సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో శ్రీశ్రీ ప్రతాపరుద్ర సింగరాయ లక్ష్మీనరసింహస్వామి జాతర ఘనంగా జరిగింది. స్వామివారిని దర్శించుకున్న అనంతరం మీడియాతో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. కాకతీయ ప్రతాపరుద్రుని కాలం నుండి సింగరాయుడు పేరుమీద ఈ జాతర జరుగుతుందని, ఈ ప్రాంత ప్రజలకి సింగరాయ జాతర అంటే విశ్వాసమన్నారు. జాతరకి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుండి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ ప్రాంతం అంత మంచి వర్షాలతో, పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నా అన్నారు.
దురితక్షయద్వారా పూర్వోక్త సంకల్పిత విధానేన ఏవం గుణ విశేషణ విశిష్ట్యాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవస్య
కౌన్యర్స్ గోత్రో పొన్నం ప్రభాకర్ నామధేయస్య
ప్రభాకర్ గౌడ నామధేయస్య ధర్మపత్ని
మంజుల,
మంజుల నామధేయ పృథ్వీ నామధేయస్య ప్రణవ్ నామధేయస్య
మంజులా నామ్నీం ధర్మపత్ని పృథ్వీ నామధేయస్య ప్రణవ్ నామధేయస్య మల్లమ్మ నామధేయస్య అస్య యజమానస్య హుస్నాబాద్ నియోజకవర్గ నానా జనానాం నానా నామధేయస్య
మాతృశ్రీ మల్లమ్మ, హుస్నాబాద్ నియోజకవర్గం.
సకుటుంబస్య రామ్మూర్తి నామధేయస్య
పరకర్మ మంత్రయంత్ర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్దేవహరాయ ఫడ్ బ్రహ్మణే పరం జ్యోతిషం భీషణం భద్రం మృత్యోర్మృత్యం నమామ్యహం. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణ కళ్యాణ నిధేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. జాతవేదో గామత్వం పురుషం జగతో అవిభ్రమగ్నావిరస్యామ పరిపాలయ. ప్రతాపరుద్ర సింగరాయ లక్ష్మీనరసింహస్వామి గోవింద గోవింద. ప్రతాపరుద్ర సింగ.
రుద్రుని కాలములో ఉన్నటువంటి సింగరాయ జాతర అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలందరికీ ఒక విశ్వాసం, నమ్మకం, భక్తి. మోయతుమ్మెద వాగులో స్నానం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహ భీషణం భద్రం ముచ్చురు ముచ్చు నమామి అనే మంత్రం చదువుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు కోరుకుంటూ ఈ ప్రాంతమంతా సుభిక్షంగా సస్యశ్యామలతో రైతులందరూ పాడి పంటలతోటి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి ఈ ప్రాంతమంతా అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ సింగరాయ జాతర శుభాకాంక్షలు. ఆ లక్ష్మీ నరసింహుని ఆశీర్వచనం ఈ ప్రాంత ప్రజలందరిపై, అటు తెలంగాణ ప్రభుత్వంపై, తెలంగాణ ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా ఆశీర్వచనం ఇవ్వాలని ప్రార్థిస్తూ అందరికీ మరొక్కసారి సింగరాయ జాతర శుభాకాంక్షలు.